చెప్పండి మేడం టెక్నాలజీ.
ఈ సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకోవాలంటే ఎనర్జైజర్ అనే మెషిన్ ఉంటుందండి. మనకు 26AH అనే 42AHలో దొరుకుతుంది. 26AH మనకు వచ్చేసి 16,000 ప్లస్ 18% GST ఉంటుంది. 42AH 18%. అంటే AH వల్ల ఏంటంటే మనకు బ్యాటరీ కెపాసిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. అంటే మనకు బ్యాటరీ దాని యొక్క నిల్వ సామర్థ్యం అనేది ఎక్కువ టైం అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ ఎనర్జైజర్ని మనము GI వైర్ని ప్రతి 10 అడుగులకు పొలం చుట్టూ కూడా ప్రతి 10 అడుగులకు వెదురు బొంగును ఏర్పాటు చేసుకోవాలండి. అడవి పందులకైతే మనము 3 వరుసల్లో GI వైర్ని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. అదే కోతులకు, అదే కృష్ణ జింకలకు అవి ఎగురుతాయి, దుంకుతాయి కాబట్టి మనం వాటికి 6 నుంచి 8 వరుసలు GI వైర్ని అనేది ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ GI వైర్ ఏ విధంగా ఏర్పాటు, అడవి పందులకు 3 వరుసలు అని చెప్పినప్పుడు కింది నుంచి భూమి నుంచి ఒక అడుగు ఎత్తులో, రెండవది ఇంకొక అడుగు దూరము, ఇంకొక అడుగు దూరం, ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి. కోతులకు కూడా అదే విధంగా మనం 8 వరుసలు ఏర్పాటు చేసుకోవాల్సింది, కృష్ణ జింకలకు కూడా. ఆ విధంగా GI వైర్ని మన పంట చుట్టూ కూడా ఏర్పాటు చేసుకుని ఆ GI వైర్ని మనం ఈ ఎనర్జైజర్ అనే యంత్రానికి మనము కనెక్ట్ చేసినప్పుడు మన కరెంట్ అనేది పాస్ అవుతూ ఉంటుంది. ఇది ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నప్పుడు మనకి ఏంటి అంటే కింద భాగంలో మనకు కలుపు మొక్కలు అనేవి వస్తాయి. ఈ కలుపు మొక్కలనే ఆ వైర్లను తగిలినప్పుడు మనకు కరెంట్ అనేది డిశ్చార్జ్ అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కింద అనేది కలుపు అనేది లేకుండా చూసుకోవాలి. కలుపు మందు ఉపయోగించి కలుపు నివారించుకోవచ్చు.
అంటే వర్షానికి కూడా కొంత డిస్టర్బ్ అవుద్దా? అంటే వైరింగ్ అంత వర్షానికి పంట పొలాల చుట్టూ ఉంటుంది కదా, ఏదైనా పాస్ అయ్యే అవకాశం ఉంటుంది మిగతా ప్రాణులకి అట్లా.
మరి అలా ఏం లేదండి. అంటే ఎర్తింగ్ అదంతా ఉంటుంది. బట్ దానికి ఏదైతే మనం కలుపు మొక్కలు టచ్ అవుతాయో అక్కడ కరెంట్ అనేది డిశ్చార్జ్ అయిపోతుంది. కరెంట్ అనేది మనకు చుట్టూ కూడా ప్రసరించదు. అప్పుడు దాన్ని పనిచేయకపోవడం ఉంటుంది. కాబట్టి కలుపు అనేది నివారించుకోవాలి. కలుపు మందులను ఉపయోగించి కానీ లేదంటే మల్చింగ్ షీట్ అనేది ఏర్పాటు చేసుకోవడం వల్ల మనకు అక్కడ కలుపు అనేది రాకుండా ఉండాలి. అట్లాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనకి ఈ సోలార్ ఫెన్సింగ్ దీనిని ఏర్పాటు చేసుకోవడానికి మనకు ఒక ఎకరానికి ఇది ఒక పరికరం వచ్చేసి మనకు దాదాపు 5 ఎకరాల వరకు కూడా GI వైర్ని మనం 5 ఎకరాల వరకు కూడా ఎక్స్టెండ్ చేసుకుంటే ఒక పరికరం 5 ఎకరాల వరకు కూడా పనిచేస్తుంది. ఒకటే ఎకరానికి ఏర్పాటు చేసుకోవాలంటే మనకు GI వైర్ 5,000 రూపాయలు ఖర్చు అవుతుందండి ఒక ఎకరానికి. ఆ మెషిన్ కాస్ట్ వచ్చేసి మనం 16,000 అన్నాం, అంటే దాదాపు 22,000 రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు అవుతుంది. అదే మీరు 5 ఎకరాలకి వెళ్ళారనుకోండి, 5 × 5 అంటే 25,000 GI వైర్ కాస్ట్ అవుతుంది. ఇక్కడ ఒక 18,000 మన మెషిన్ కాస్ట్ అవుతుంది. అంటే 40,000లో 5 ఎకరాలకి వేసుకోవచ్చు. అంటే అప్పుడు ఒక ఎకరం ఖర్చు వచ్చేసి మనకు 8,000 మాత్రమే అవుతుంది. అదే ఒక ఎకరానికి పెట్టుకుంటే మీకు ఖర్చు 22,000 అనేది అవుతుంది. కాబట్టి ఎక్కువ మొత్తంలో 5 ఎకరాల వరకు కూడా పెట్టుకుంటే అది సోలార్ ఫెన్సింగ్ ఏర్పాటు చేసుకుంటే కొంతవరకు మన పంటలను రక్షించుకోవచ్చు. అంటే రైతులకి ఏంటంటే కొంతమందికి 1 ఎకరం 2 ఎకరం ఉంటుంది కాబట్టి ఇద్దరు ముగ్గురు రైతులు కలిపి దాన్ని ఏర్పాటు చేసుకుంటే ఖర్చు అనేది తక్కువగా ఉంటుంది, మన పంట అనేది రక్షించబడుతుంది.
కానీ అంటే ఇప్పుడు అన్ని జంతువులకి ఏకైక మార్గం solar fencing.
solar fencing అంటే
సో ఇది అంటే జంతువులకు కానీ లేకపోతే మనుషులకు కానీ ఎట్లాంటి ఎఫెక్ట్ ఉండదు మేడం? ఎట్లా దాన్ని కంట్రోల్ చేసుకోవాలి?
అంటే
మనుషులకు కానీ జంతువులకు కానీ ఎటువంటి ప్రమాదం ఉండదండి. అది ఆ తీగల్ని తగిలినప్పుడు మనకి ఏంటంటే మనకు షాక్ జర్క్ లాగా వస్తుంది, అంతేగాని ఎటువంటి అపాయం అనేది జరగదు. షాక్ తగలడం వల్ల అవి ఏమవుతుంది, ఇక్కడ ఏదో డేంజర్ ఉంది అని చెప్పేసి భయానికి గురై వెనుదిరిగి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది అన్నమాట.
ఈ యంత్రాలకు సంబంధించి అంటే ప్రభుత్వం నుంచి ఏదైనా ప్రోత్సాహకాలు ఉంటాయా మేడం రైతులకు ప్రత్యేకంగా? ఇప్పుడు
ఈ సోలార్ ఫెన్సింగ్ అనేది చాలా బాగా పనిచేస్తుందని చాలామంది రైతులు చెప్పారు. దానికోసం వాళ్ళు సబ్సిడీ అడుగుతున్నారండి గవర్నమెంట్ నుంచి. కానీ గవర్నమెంట్ నుంచి ఇంకా ఏమీ లేదు. సబ్సిడీ కోసమే చాలామంది రైతులు అనేది అడుగుతున్నారు. ఇప్పటివరకు అయితే ఎటువంటి ప్రోత్సాహకం అయితే లేదండి ఈ యంత్రాలకు సంబంధించి.